వాడిని దులుపని వదలరు.
తక్కువ తక్కువ
ఈ డబ్బులన్నీ ఏం చేస్తారంటే ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి మీరు ఏదైతే భూములు అమ్ముతా ఉన్నారు కదా, వీళ్ళని బతికించుకుంటారు, ఆ భూములు కొంటారు. ఆ భూములు కొని నీ భూములు ఎకరాల్లో కొని గజాలలో నీకు ప్లాట్ అమ్ముతారు.
నిన్న ఆడ జీతం పెట్టుకుంటాం.
నిన్న జీతం పెట్టుకుంటారు నీ భూమి కానీ. ఇగో ఈ రకమైనటువంటి ఒక దోపిడీ జరుగుతా ఉంది. ఈ దోపిడీని ప్రజలారా, దీని అన్నిటికీ ఏంది మార్గం? ఏంది మార్గం అంటే ఒకటే, బీసీలకు రాజ్యాధికారం వస్తే తప్ప ఈ వ్యవస్థ మారదు. ఈ వ్యవస్థ మారదు బీసీలకు రాజ్యాధికారం వస్తే తప్ప. బీసీ ప్రజలారా, మల్లారెడ్డి కాలేజీలో నా సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఇవ్వట్లేదు. ఇయ్యరు, ఎందుకు ఇస్తారు?
అపోలోలో కూడా ఉన్నాయట.
అన్నాజీ, బాధితులకు తప్పు చేసింది ఎవరైనా సరే ఫస్ట్ జైలుకు పంపాల్సిందే, పంపాల్సిందే. సురేష్ రెడ్డి, జరిగినటువంటి వాయులేషన్ ఏదైతే ఉందో ఈ భూములను వాపస్ తీసుకోవాలి. వీళ్ళు తీసుకుంటారంటే తీసుకోరు. రేపటి బీసీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ భూములను వాపస్ తీసుకొని పేద వాళ్లకు కార్పొరేట్ హాస్పిటల్ పెడుతుంది.
ఎస్, ప్రభుత్వం
ఇది చేయాల్సినటువంటి అంశం. జరిగినటువంటి కార్యక్రమం ఇది. ఏది? హెల్త్ సెక్టార్, ఎడ్యుకేషన్ సెక్టార్ అయిపోయింది, హెల్త్ సెక్టార్ అయిపోయింది, ఆ తర్వాత జ్యుడిషియరీ అయిపోయింది, పాలిటిక్స్ అయిపోయింది. రేపు మళ్ళీ ఒక దాంట్లో
ఇంకా చాలా హాస్పిటల్ ఉన్నాయి, ఇంకా కొన్ని పేర్లు లేవు చెప్పలేము.
ఇంకా చాలా చాలా ఆసుపత్రులు, చాలా ఆసుపత్రులు ఉన్నాయి, మేము కొన్నే.
ఇంకా అవన్నీ లిస్ట్ పెడితే మరి మొత్తం టైం అంతా దానికే పోతుందని నేమేని.
సో ఇక్కడ గుర్తు పెట్టుకోండి, నేను న్యూస్ పేపర్స్ పైన కాసు వేయాలి, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కేసు వేయాలి. అయితే విషయం ఏంటంటే ఈ శ్రీ చైతన్య నారాయణ మాఫియా చూస్తారు కదా, ఒకటే ర్యాంక్ ఇద్దరికి. అయితే ప్రజలు ఇంట్రెస్ట్ తో ఎత్తి ఒరే అన్ని తప్పే కదా అని చెప్తా ఉన్నారు.
ఎస్,
ఇగో ఈ రకమైనటువంటి మాఫియాలు ఉన్నాయి ప్రజలారా మన చుట్టూ. మనం అనుకుంటున్నాం మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో లేము. చాలా ప్రమాదకరమైనటువంటి కార్పొరేట్ శక్తుల మధ్యలో మన జీవనాలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని ఎట్టి పరిస్థితిలో చూస్తూ ఊరుకుంటే నీవే కాదు, నీ తరం కూడా, నీ భవిష్యత్ తరాలు కూడా నిన్ను ఈసడించుకో. నువ్వు ఉత్తగా చచ్చిపోవడానికి వీల్లేదు, ఏదైనా చేసే చచ్చిపోవాలి ఈ జనాలు. సో బీసీ ప్రజలారా మేల్కోండి, మేల్కోండి. కరోనా టైంలో జీవితం నాశనం చేశారు. మీరు చూడండి, కరోనా టైంలో నేను పాదయాత్రలో ఉన్నా, ఏ మాకైతే ఒక ఇరవై మాటలు వచ్చిపోయి ఉంటది. ఒక్క కోతి కన్నా కుక్క కన్నా కరోనా వచ్చిందా? ఒక్క కోతి కన్నా ఒక్క మాస్క్ పెట్టుకోలే, అది ఆ ఏది ఒక చిన్న డ్రాప్ వేసుకోలే, ఇంజక్షన్ చేసుకోలే, అది శ్వాస పీల్చింది. మరి ఒక్క కోతికి కుక్కకు కూడా కరోనా రాలే, మనుషులకి ఎందుకు వచ్చిందంటే ఈ కార్పొరేట్ మాఫియా మనుషులను భయపెట్టింది. ఒక రెండు ఏది రెమ్డెసివిర్ ఇంజక్షన్ల పేరు మీద ఏది హెటిరో డ్రగ్స్ కు పార్థసారథి రెడ్డి వేల కోట్ల రూపాయలు సంపాదించింది.
వాస్తవం.
తీరా ఏమైందంటే ఆ ఇంజక్షన్ వల్ల ఉపయోగం లేదని హెల్త్ ఆర్గనైజేషన్స్ ప్రకటించింది. అప్పటికి సంపద పోయింది.